క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో యెహోషువ వేగుల వారిని పంపుతూ ఆ దేశమును వేగు చూసేందుకు, ప్రత్యేకముగా యెరికో పట్టణాన్ని వేగు చూసేందుకు షిత్తీము నుండి రహస్యముగా వారిని పంపాడు. అయితే మరి ఆ కాలంలో ఈ పట్టణాలు అనేవి పెద్ద పెద్ద ప్రాకారాలు కట్టి వాటికి తలుపులు కూడా ఉంచేవారు. మరి ఎవరైనా వర్తకులు ఏదైనా పని మీద వచ్చినప్పుడు సాయంకాలానికి ఆ గవిని తలుపులు మూసేటువంటి ఆనవాయితీ. ఇలాగా ఆ పట్టణాన్ని వాళ్ళు కాపాడుకునేవారు. అయితే యెరికో పట్టణం చాలా గొప్ప ప్రాకారం గలదని మనకు తెలుసు. ఈ వేగు చూడ్డానికి వెళ్ళిన వారు రాహాబ్ అనే ఒక వేశ్య ఇంట వారు చేరినట్టుగా గ్రంథస్థం చేయబడింది. అయితే ఆ పట్టణస్థులు తెలుసుకున్నారు ఆ విషయాన్ని. మరి ఎక్కువగా డీప్గా చెప్పాల్సిన అవసరం లేదు కనుక, మరి వేశ్య అంటే ఎవరెవరో ఆ ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటారు అన్నట్టుగా, మరి ఎవరో ఇద్దరు వేగుల వారిని ఇంటికి వచ్చారు, మాకు సమాచారం అందింది అని ఆ పట్టణస్థులు అడగటం, ఆ రాజుకు సంబంధించినటువంటి సైనికులు. అయితే వచ్చిన మాట వాస్తవమే, అయితే వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు అన్నట్టుగా వారు వెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి వచ్చారో వారు ఎవరో నాకు తెలియదు అని ఆమె వారిని పంపివేసింది. అయితే ఇక్కడే మనము చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. వచ్చిన వారు ఇజ్రాయేలీలు గనక దేవుడు వారిని నడిపిస్తున్నటువంటి విధానాన్ని ఆయా పట్టణాలకు, దేశాలకు వర్తమానం చేరుతుంది. ఎందుకంటే చిన్న విషయాలు కాదు కదా. ఐగుప్తులో నుంచి దేవుడు విడిపించాడట. వారు వస్తూ ఉండగా వారి ఎదుట ఉన్నటువంటి ఎర్ర సముద్రాన్ని ఆయన రెండుగా చీల్చాడట. ఇక ఎదురవుతున్నటువంటి వారికి విరోధముగా యుద్ధాలు చేసే ప్రతి వారితో దేవుడు యుద్ధం చేస్తూ వారికి జయమిస్తున్నాడన్న సంగతి వారు విన్నారు. ఆ మాటలు కూడా రాహాబు యొక్క మాటలు మనం వింటాం. అయితే ఈ మధ్య కాలంలో కాస్త మరి సోషల్ మీడియాలో ఒక సహోదరుడు చెప్పినటువంటి వాక్యం చాలా వైరల్ అయిపోయింది. వాస్తవంగా వాక్యాన్ని వాక్యంగా బోధించడం తప్ప ఎవరిని విమర్శించడం కానీ, మరి వ్యూస్ కోసమో పేరు కోసమో కౌంటర్ వీడియోలు చేయడం కానీ ఇది నాకు అలవాటుగా లేదు. కానీ వాక్యాన్ని కాస్త భిన్నంగా చెప్పినప్పుడు కొంతమంది అయినా మనుషులు తప్పుద్రోవ పట్టే అవకాశం ఉందేమో కనుక ఆ భయంతో కొన్ని మాటలు చెప్పక తప్పట్లేదు. ఎందుకంటే సంసోను జీవితంలో ఆ మన కనబడేటువంటి ఆ గాజా ప్రాంతానికి వెళ్తే కనబడినటువంటి వేశ్య ఉందే, ఆ వేశ్యను రాహాబుతో పోల్చి మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. అంటే ఈ అంశాల్లో, ఈ అంశమే కాదు, బైబిల్లో పొరపాటు చేసినా తప్పు చేసినా ఏ భక్తుడైనా వారి క్యారెక్టర్స్ గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు వారిని నీచంగా ఎంచేట్టుగా ప్రజలకి మనం బోధించకూడదు. ఏదేమైనా అంచె దినాల్లో మనకు బుద్ధి కలిగేట్టుగా రాయబడింది కనుక ఆ క్యారెక్టర్స్ వైపు మనం చూడకుండా ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ఏమవుతుందన్న అంశాన్ని మాత్రమే మనం నేర్చుకోవాలి. అయినా ఇక్కడ ఒకరిని తగ్గించి ఒకరిని హెచ్చించి మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. రాహాబుకు గాజాలో ఉన్నటువంటి ఆ వేశ్యకు అసలు సంబంధం ఏముంది? రాహాబు వేగువారిని ఇంట చేర్చుకొని నీతిమంతురాలుగా మార్చబడింది. సంసోను చేర్చుకున్న ఆ స్త్రీ ఓ మాట చెప్పాలంటే దైవ ప్రణాళికని నాశనం చేసింది. ఆయన దెలీలను మోహించాడు. నిజంగా ప్రేమించింటే రాహాబు వేశ్యలాగా వారిని ఇంట చేర్చుకొని భద్రపరిచినట్టుగా సంసోను భద్రపరిచిందా? ఆదరణ ఇచ్చిందా? నిజమా? నమ్మబుద్ధేనా? శత్రువు చేతికి అప్పగించింది. అందుకే అపోస్తులు అంటున్నారు, ఇదిగో కొందరు సూచక్రియలు అడుగుతున్నారు, మరికొందరు జ్ఞానాన్ని వెతుకుతున్నారు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నామని ఊరికే అనలేదు. నిత్యము నా ప్రియ సహోదరులు సహోదరులు సేవకులు, మరి నిత్యము జ్ఞానాన్ని వెతకకండి, అది ఉప్పొంగ చేస్తుంది. చివరికి మనం ఇదిగో జోకర్స్ లాగా మిగిలిపోవాల్సి వస్తుంది. అక్కడ అతడు తప్పే చేయకపోతే సంసోను జీవితంలో అలాంటి ముగింపు ఎందుకు వస్తుంది? సంసోను తప్పుపట్టి చెప్పే ఉద్దేశం కాదు, కానీ బైబిల్లో వారు పెద్దవారైనా గొప్పవారైనా తప్పును తప్పుగా దేవుడు చూపించగల కారణం అంచె దినములలో మనం భయం కలిగి జీవించాలన్నది. ఆ దినం వరకు రాహాబు జీవితం ఎలా కొనసాగిందో మనకు తెలియదు, కానీ ఆ దినము నుండి రాహాబు జీవితం మార్చబడింది. హెబ్రీ గ్రంథకర్త అంటాడు 11వ అధ్యాయంలో 31వ వచనంలో, ఈ అధ్యాయాన్ని విశ్వాసుల జాబితా అంటాం మనం. విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. అలాగే యాకోబు భక్తుడు రాస్తాడు, అటువలని రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను కదా. అంటే విశ్వాసము లేని, క్రియలు లేని విశ్వాసం మృతము అని చెప్పేదానికి రాహాబును ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాడు. ఆమె పొందినటువంటి నీతికి, ఆ తర్వాత ఆమె నీతిమంతురాలుగా మార్చబడింది అనే దానికి నిదర్శనం బోయజే.
ఇక బోయజు నుండి ఎలాగా వంశం వృద్ధి పొందిందో, ఆ వంశంలో ఎలాగ దావీదు ఉన్నాడు, ఇదంతా మనం ఎరిగి ఉన్నాం. మంచిది. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయంలో 4వ వచనం చూడండి. ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి, మనుషులు నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారు ఎక్కడి నుండి వచ్చినో నేను ఎరగను. చీకటి పడుచుండగా గవిని వేయబడి వేళను ఆ మనుషులు వెలపలికి వెళ్ళిరి, వారు ఎక్కడికి పోయిరో నేను ఎరగను. మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకొందిరని చెప్పి తన మిద్దె మీదికి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనప పెట్టెలో వారిని దాచిపెట్టెను. ఈ అధ్యాయంలో 9వ వచనం నుండి 13 వచనాలు చదివితే రాహాబు ఎందుకు వారిని సమాధానంగా ఇంట చేర్చుకుంది, ఎందుకు శత్రువు చేతికి అప్పగించకుండా వారిని దాచిపెట్టింది, దాని వెనుకున్నటువంటి కారణం ఇక్కడ చూస్తాం మనం. ఆమెకు వినపడిన మాట ఆమె అంటుంది, యెహోవా ఈ దేశాన్ని మీకు ఇచ్చుచున్నాడని మీ వలన మాకు భయము పుట్టుననియు మీ వలన మాకు ధైర్యం చెడుననియు మేము ఎరుగుదుము. మీరు ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు యెహోవా ఎర్ర సముద్రము నీరును ఎలాగా ఆరిపోజేశాడో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకు ఓగునకు మీరేం చేసితిరో, ఎలాగ వారిని నిర్మూలన చేశారో, ఈ విషయాలన్నీ మాకు వినపడుతున్నప్పుడు మా గుండెలు నీరు కారిపోతున్నాయి. మరొక బ్రహ్మాండమైన మాట అన్నిందండి 11వ వచనంలో, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. రూతు మాటలు జ్ఞాపకం వస్తున్నాయి కదా. జీవితమంతా పాడైపోయి మోడు బారిపోయినా తిరిగి బెత్లెహేంకి వెళ్తున్నప్పుడు నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలన్న మాట. ఇక రాహాబు యొక్క మాటలన్నీ మనం వింటే 9 నుంచి 13 వచనాలకు ఆమె విశ్వసించింది. She believed, she confessed, ఒప్పుకుంటుంది ఆమె నోటితో, నీ దేవుడే ఆకాశమందు భూమి మీద ఆయనే దేవుడు. మూడవది భయపడుతుంది. నాలుగవది ఆమె ప్రార్థన చేస్తుంది. ఇలాగ నేను ఆమె చేసిన ప్రార్థన ఏంటి? ఇలాగ నేను మీకు ఉపకారం చేసేది కనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములు నా అక్క చెల్లెళ్ళు వారి కలిగి ఉన్న వారందరిని చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవాతోడని ప్రమాణము చేయుడు నేను. ఇదంతయు దేవుని మీద ఉన్న భయముతోనే రాహాబు చేసింది. ఆ వేగు చూడడానికి వచ్చిన వారిద్దరిని కిటికీలో నుంచి దించివేసినప్పుడు వారు అన్నారు, ఈ కిటికీ నుండి మమ్మల్ని నువ్వు దింపుతున్నావు కదా, ఇదే కిటికీకి ఎర్రని దారాన్ని నువ్వు కట్టాలి. మేము ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు నీవు చేసిన ఉపకారమునకు మేము జ్ఞాపకం చేసుకుని నీ ఇంటి వారిని రక్షించినట్లుగా ఇది ఆనవాలు. 21వ వచనంలో అందుకు ఆమె మీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తర్వాత ఆమె ఆ తొగరు దారమును కిటికీకి కట్టెను. నిర్గమకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో ఐగుప్తు నుంచి బయటకు వస్తున్నప్పుడు దేవుడైన యెహోవా ఐగుప్తులో ప్రతి తొలిచూలును చంపి తీర్పు తీర్చినప్పుడు ఆ మరణదూత ఇంటిలో ప్రవేశించకుండా వధించబడిన గొర్రెపిల్ల యొక్క రక్తమును ద్వార కమ్మీల మీద పూయమని ఆజ్ఞాపించాడే మోషే.
ఆ పస్కా పశువు యొక్క రక్తము ఏ ఇంటి మీద కనబడుతుందో ఆ ఎర్రని రక్తం అదే వారికి రక్షణ. ఈ రెడ్ కలర్ అనేది సింబల్ ఆఫ్ రిడెంప్షన్. యోహాను భక్తుడు రాస్తాడు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో, మనం మన పాపములు ఒప్పుకొనిన ఎడల యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేయును. దేవుని వాక్యాన్ని సరిగా చదివి వివేచించగలిగిన జ్ఞాన హృదయము దేవుడు మీకు దయచేయునుగాక. God bless you, God bless you.